నీకు ఏ బాధ లేకుండా మీ సెల్ ఫోన్ లోనే ఇంటి దగ్గర కూర్చొని ఎప్పుడు డ్రిప్ ఆన్ చేయాలి, ఎప్పుడు డ్రిప్ ఆఫ్ చేయాలో అది కూడా చేసే అవకాశం వచ్చేసింది. ఆటోమేషన్ వచ్చేసింది. ఇది కాకుండా ఇప్పుడు లేదా నీకు తెలిసిపోతుంది. తెగులుంది అనుకుంటే ఒక్క ఫోన్ కొడితే డ్రోన్ వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున రైతులందరి యొక్క పండుగ. ఆ పండుగకి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతాంగానికి, రైతు సోదరులకి, స్టేజీ మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి, ముఖ్యంగా రైతుల పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ 6 పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం. బాబు, పిఎం గారు స్టార్ట్ అయితే ఆపేయమని చెప్పండి. పిఎం గారు స్టార్ట్ అయిందా?
లేదు సార్.
ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలనని తరిమి కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు, రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాల సహాయాలు చేస్తుంది. ఈరోజు మనం కొనేటువంటి విత్తనాలు మొదలుకొని, మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తుండబట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు వేయగలుగుతున్నారు. ముఖ్యంగా రైతు పక్షపాతి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ నాశనం అయింది, విత్తనాలు సబ్సిడీలో ఇచ్చే పరిస్థితి లేదు, నాణ్యమైనటువంటి విత్తనాలు అందించే పరిస్థితులు లేదు. రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం.
సిఎంఆర్ కింద నిధులు ఒడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ 6 లో మనం ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి 20 సెంట్ల పైన భూమి ఉంటే ఎంతమంది రైతులుంటే అంతమంది రైతులకి కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ 6 లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ రోజున 20,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి 3 సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ, లేదా రబీ అప్పుడు కానీ, లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోలు చేయడానికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కొనుక్కోవడానికి, పెస్టిసైడ్ కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉంటాయో అవసరాలు చేయూతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 3 దఫాలుగా తడవుకి 2,000 రూపాయల లెక్కన 3 సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడుద్దాం. మనం ఇస్తానటువంటి 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు కలిపి మన రైతాంగానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి అమౌంట్ని కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు 3 దఫాలుగా ఇస్తుంది. కాబట్టి ఈ 14,000 రూపాయలు కూడా 3 దఫాలుగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదటి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47 లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్ వేయటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్లో 7,000 రూపాయలు ఈ రోజు వేస్తున్నారు. కేంద్రం ఇచ్చే 2,000 రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ 47 లక్షల రైతాంగానికి 5,000 రూపాయలు చొప్పున ఈరోజు 2,400 రూపాయలు, 2,400 కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్లో ఇస్తున్నారు. అందరూ కూడా ఆలోచించాలి. రాక్షస పాలన పోయింది ఆనందించాలన్నా, అప్పుల పాలు చేసిపోయినటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిని పెట్టాలో ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు.
మాట చెప్పాం, మాట మీద నిలబడాలనేటువంటి ఒక సాంప్రదాయానికి నాంది పలికే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ ఇచ్చిన పథకాలను అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగానికి కూడా మొన్నటి రోజున తల్లికి వందనం ఇచ్చారు. 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లో ఇచ్చి ఆ తల్లుల వాళ్ళ బిడ్డలను చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతుల్ని ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి ఇస్తానన్నటువంటి అమౌంట్ 15,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!